Hi everyone, welcome back to our channel Suma Srinivas vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వ్లాగ్ వచ్చేసి హైలాండ్కి వచ్చానని చెప్పాను కదా, గుంటూరు దగ్గర ఆ వ్లాగ్ అన్నమాట. మార్నింగ్ వార్క్ అయితే చూసేశారు కదా, ఇప్పుడు ఈవినింగ్ వ్లాగ్ అన్నమాట. ఇంకా రూమ్లోనే ఉండి ఉండి బోర్ కొట్టేసింది, కాసేపు బయట తిరిగేసి వద్దామనేసి అయితే అలా ఒక రిసార్ట్స్ మొత్తం ఒక రౌండ్ అయితే వేసాను. ఎంత బాగుందంటే అండి రిసార్ట్స్, బాగా ఎక్స్పెక్ట్ చేయలేదండి నేను అలాంటి వ్యూ ఒకటి చూస్తాను అనేసి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. డెఫినెట్గా గుంటూరు దగ్గర అయితే మీరు విజిట్ చేయాలనుకుంటే డెఫినెట్లీగా చేయండి, చాలా బాగుందన్నమాట. స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని కాసేపు అయితే అలా మాట్లాడుతూ ఉన్నామన్నమాట. మొత్తం అయితే తిరిగాము, తిరిగి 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 కాళ్ళు అయితే అలసిపోయినాయి నాకైతే. అలా కూర్చొని సరదాగా అయితే మాట్లాడుతూ ఉన్నాము. సో ఇంకొకటి ఏంటంటే నాతో పాటు మా పాప కూడా వస్తుందన్నమాట. ఆమె కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. అలా మొత్తం ఒక రౌండ్ వేసి వస్తున్నామన్నమాట. సో రేపటి మాకు గెట్ టుగెదర్ కోసం ఎలా అరేంజ్ చేస్తున్నారు ఏంటి అనేది అయితే ఒక రౌండ్ అలా వేసి వచ్చాము. ఈ హాల్లో అయితే చేస్తున్నారన్నమాట. చూసారా, ట్వంటీ సెవెన్ మిసైల్ రెజిమెంట్ అండి మాది, అమృత్సర్ ఎయిర్ ఫీల్డ్ అన్నమాట. ఆర్మీ వాళ్ళది గెట్ టుగెదర్, రిటైర్డ్ అయిన వాళ్ళందరికీ చాలా హ్యాపీగా అనిపించింది చాలా రోజుల తర్వాత అందరినీ చూసేసరికి మాకి. సో నైట్ అంతా ఇలా ఉందన్నమాట. ఇంకా డెకరేషన్ అయితే పూర్తి కాలేదు, సో ఇలా అంతా చేస్తున్నారు. ఇంకా రేపు ఎలా జరగబోతుంది ఏంటి, ఎవరెవరు వస్తారు, ఇవన్నీ కొంచెం మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. తెలిసిన వాళ్ళు వస్తారా రారా, అందరూ వస్తారని కూడా ఏం లేదు కదండి, కొన్ని కొన్ని పనుల వల్ల మానుకో ఉండు మానుకోవచ్చు కదా. సో అలా అయితే మదిలో అన్నీ మెదులుతూ ఉన్నాయన్నమాట, ఎవరెవరిని చూస్తామో ఏమో అనేసి. పూలు చూసారా ఎన్ని తెచ్చిపెట్టారో డెకరేషన్కి అన్నమాట ఇదంతాను. ఇంకా ఇది వచ్చేసి బయట అన్నమాట, రిసార్ట్స్ బయట. ఎంత బాగుందండి నిజంగా, నాకైతే చాలా బాగా నచ్చిందన్నమాట. ఇది మొత్తం బయట వ్యూ. ఇంకా మా శృతి కోసం అయితే ఎదురు చూస్తున్నా నేను, మా లడ్డు కోసం. తను బయలుదేరిందన్నమాట కాలేజ్ అక్కడ అయిపోగానే. చూద్దాము వస్తుందేమో వస్తుందేమో అనేసి. కానీ ఎంతసేపు వెయిట్ చేసినా నేను బయట ఉన్నంతసేపు అయితే రాలేదు తను. చాలా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా నేను లోపలికి అలా వెళ్ళగానే తను వచ్చాను మమ్మీ నన్ను వచ్చి తీసుకెళ్ళు అనేసి అన్నది. సో వచ్చి తీసుకెళ్ళాను తనని. ఇంకా భోజనానికైతే కూర్చున్నామండి. సో సారీ డిన్నర్కి అయితే కూర్చున్నాము.
డిన్నర్ కూడా పెద్ద ఎక్స్‌పెన్సివ్ ఏం లేదండి. మొత్తం వాళ్ళే అరేంజ్ చేశారు. మా యూనిట్ వాళ్ళే అన్నమాట. చాలా బాగుంది డిన్నర్. మేమైతే ఆ రోజు సాటర్డే కదా, వెజ్ తీసుకున్నాం అన్నమాట. మేతి పన్నీరు, సంథింగ్ బటర్ పన్నీరు, రోటీస్, బిర్యానీ అలా తీసుకున్నారు పిల్లలు. వెజ్ ఐటమ్స్ అన్నమాట అన్నీను. నాన్ వెజ్ కాదు ఆ రోజు, సాటర్డే వచ్చింది కదా కున్నాము. సో భోంచేశాక ఇదంతా పిల్లలు, నేనైతే ఒక రౌండ్ వేసి వచ్చానండి ఇదంతా చూసి. మళ్ళీ మా శృతికి వచ్చి చూపించాను అన్నమాట. ఇది ఒక్కొక్క రూమ్ దగ్గర ఇలా ఒక స్విమ్ చేసేదన్నమాట. ఇది సపరేట్ సూట్స్ అనుకుంటా వీటిని అనేది, నాకు తెలియదులేండి చెప్తున్నా నేను. ఇంకా రూమ్కి అయితే వచ్చాము. ఇంకా తిన్నది అరిగేదాకా డాన్సులు వేశారు, మామూలుగా వేయలేదన్నమాట. ఫుల్ అంటే ఫుల్ హంగామా. ఎంతలా అంటే ఇంకా నవ్వి నవ్వి కడుపు అయితే చెక్కలైపోయిందన్నమాట. వాయిస్ ఒరిజినలే పెడదాం అనుకున్నానండి, సాంగ్స్ ఉన్నాయి. ఈ స్టెప్స్ని బట్టి ఏయో సాంగ్స్ మీరే గెస్ చేయండి. ఆ బాబు అయితే మాకు బాగా దగ్గర అయిపోయాడు. ఫస్ట్ టైం కలవటము మేమందరము, అయినా కూడా బాగా కలిసిపోయారన్నమాట పిల్లలు. నిజమే అండి, పిల్లలు ఎవరితోనన్నా కలవాలి అని సరదాగా ఉంటే మైండ్ కూడా షార్ప్గా ఉంటుంది పిల్లలకి. సో మూ మూడీగా అలా ఉన్నారనుకోండి పిల్లల మైండ్ కూడా అలానే ఉంటుందన్నమాట. అందుకే ఫస్ట్ నుంచి మనం పెంచేటప్పుడు పిల్లల్ని అందరిలో కలవాలి, అందరితోటి ఉండాలి అనేసి చూసుకుంటే పిల్లలు చాలా మంచిగా ఎక్కడికి వెళ్ళినా కూడా కలిసిపోతారన్నమాట. నేను కూడా అంతే, మా పిల్లల్ని వదిలేస్తాను అన్నమాట. ఏమి రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టను, ఇలా ఉండాలి అలా ఉండాలి, ఇదే తినాలి ఇదే ఉండాలి అనేది అయితే నేను ఎక్కడ ఏది కూడా పిల్లలకైతే ఏమంటారండి అదైతే అసలుకి ఆంక్షల ఏమంటారు అదైతే అస్సలు పెట్టను నేను. ఏదున్నా కూడా అడ్జస్ట్ అవుతారన్నమాట మా పిల్లలు. అలా ఉంటే ఎక్కడికి వెళ్ళినా కూడా కలిసిపోతారన్నమాట. సో ఫైనల్గా డ్రెస్సులు చేంజ్ చేసుకొని ఇంకా మామూలు అవతారాలలోకి వచ్చాము. ఎక్కడికి పోయినా ఇవైతే ఉంటాయి కదండి నైటీస్ అయితే, ఇవి లేనిదైతే అసలు ఉండలేము. దాదాపు నైట్ వచ్చేసి ట్వెల్వ్ వన్ నాకు తెలిసి టూ కూడా అయిందేమోనండి, టైం అయితే చూసుకోలేదు. సరదాగా అయితే గడిచిపోయాము. వన్ బై వన్ పిల్లలైతే బాగా నాకైతే కడుపు అయితే నచ్చింది నవ్వి నవ్వి. చాలా సరదాగా అయితే గడిచిందండి మా గెట్ టుగెదర్.
నాకు తెలిసి ఇంత బాగా సరదాగా నవ్వుకోవడం చాలా రోజులైపోయింది. మా శృతి నన్ను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మమ్మీ చాలా హ్యాపీగా ఉంది అనేసి ఎన్నిసార్లు అని నా దగ్గరికి వచ్చి ముద్దు పెట్టిందో. నిజంగా కొన్ని కొన్ని చిన్న సరదాలైనా కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఎవరైనా సరే అండి, ఎటన్నా ఇలా వచ్చినప్పుడు ఏమన్నా మనసులో ఉన్నా కూడా అన్నీ వదిలేసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తేనే మనం కూడా ముందుకెళ్ళగలుగుతామన్నమాట. ఇంకా ఎక్కడికి వచ్చినా కూడా రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పదు అనేసి ఏమన్నా ఆలోచనలు ఉంటే ఎక్కడున్నా కూడా ఎంత మనల్ని స్వర్గంలో ఉన్నటువంటి ప్లేస్లోకి వెళ్ళినా కూడా మైండ్ అనేది చక్కగా లేకుంటే వేస్ట్ అండి. అవన్నీ తీసేసి మనం ఉన్న సిచ్యువేషన్ని బట్టి మనము మూవ్ ఆన్ అవుతుండాలన్నమాట. నాకు తెలిసిందైతే అదొక్కటేనండి. హ్యాపీగా అయితే ఉన్నాను అనేసి అయితే అనుకున్నాను నేను. నా ఫేస్లోనే అర్థమైంటుంది మీకు. పిల్లలు చూసారా ఎంత సరదాగా ఉన్నారో. నేను చాలు మో కాళ్ళు నొస్తాయని చెప్తున్నా కూడా వినట్లేదు వీళ్ళు. మళ్ళీ ఉదయం లేయాలి కదా, రెడీ కావాలి, దానికోసమని ఇంకా చాలు పడుకోండి అని నేను చెప్తున్నా కూడా వినట్లేదు వీళ్ళు. ఇంకా నేను కాసేపు ఇంకా వదిలేసి బాల్కనీలో కూర్చున్నాను. మళ్ళీ వీళ్ళు ఫన్నీగా ఉంటే మళ్ళీ కాసేపు ఆగేసి మళ్ళీ లోపలికి వచ్చేసాను నేను. అలా జరిగిందన్నమాట ఆ రోజు నైట్ అంతా. రియల్ వాయిస్ అయితే చాలా బాగున్నదండి. సో కాపీరైట్ వస్తుందని దానివల్ల అయితే నేను పెట్టలేదు. ఎలా ఉందండి మా వ్లాగ్? నచ్చుతుందనేసి అయితే అనుకుంటున్నానండి. ఎందుకంటే చాలా కష్టపడి తీసానన్నమాట. ఏది కూడా ఎక్కడ కూడా మిస్ చేయలేదు, ఏ క్లిప్ కూడా, అన్నీ ఒరిజినలే పెట్టేశాను నేను. ఇంకా వాళ్ళకి తిన్నది అరిగిపోయి ఉంటుంది నాకు తెలిసి. మధ్యలో ఆకలి అనుకుంటే చాలా అనుకున్నా నేను. అన్నా ఏం పర్లేదులేండి, ఒక కాల్ చేస్తే వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారేమో, కానీ అన్ టైం కదా, వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వ్లాగ్. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటా అనుకుంటున్నానండి. సో డెఫినెట్లీగా నచ్చితే లైక్ షేర్ అయితే చేస్తారనేసి అనుకుంటున్నానండి. వ్లాగ్ అయితే మొత్తం స్కిప్ చేయకుండా చూస్తారనేసి అయితే అనుకుంటున్నా. ప్రేమతో మీ సుమ శ్రీనివాస్. బాయ్, ఉంటానండి మరి.